హాయ్ ఫ్రెండ్స్, Sai Satcharitra 42వ అధ్యాయం. ఈ అధ్యాయంలో బాబా సమాధి చెందుటను ముందుగా సూచించుట, రామచంద్ర తాత్యా కోతే పాటిళ్ల మరణము తప్పించుట, లక్ష్మీబాయి షిందేకు దానము, బాబా సర్వజీవ వ్యాపి. ఈ అధ్యాయంలో బాబా తమ దేహాన్ని చాలించిన వృత్తాంతం వర్ణితం. గత అధ్యాయాల్లో చెప్పిన లీలలు బాబా కృప అనే కాంతిచే ఐహిక జీవితమందలి భయమును ఏ విధంగా తోసివేయగలమో, మోక్షానికి మార్గాన్ని ఎలా తెలుసుకోగలమో, మన కష్టాలను సంతోషంగా ఎలా మార్చగలమో చెప్పును. సద్గురుని పాదార విందాలను జ్ఞప్తి ఉంచుకొననిచో మన కష్టాలు నశించును, మరణము దాని నైజము కోల్పోవును, ఐహిక దుఃఖాలు నశించును. ఎవరైతే తమ క్షేమాన్ని కోరెదరో వారు శ్రీ సాయి లీలలను జాగ్రత్తగా వినవలెను. అది వారి మనస్సును పావనం చేయును. బాబా సమాధి చెందుటను ముందుగా సూచించుట. చదువర్లు ఎంతవరకు బాబా జీవిత కథలు విన్నారు. ఇప్పుడు వారు మహాసమాధిని ఎలా పొందారో వినండి. 1918 సెప్టెంబర్ 28వ తేదీన బాబా కొంచెం జ్వరం వచ్చింది. జ్వరం 2-3 రోజులు ఉంది. కానీ అటు తర్వాత బాబా భోజనం మానివేశారు. అందువల్ల క్రమంగా బలహీనులయ్యారు. 17వ రోజు అనగా 1918వ సంవత్సరం అక్టోబర్ 15వ తేదీన మంగళవారం 2:30 బాబా భౌతిక శరీరాన్ని విడిచారు. ఈ విషయాన్ని 2 సంవత్సరాలకు ముందే బాబా సూచించారు. కానీ ఎవ్వరికీ బోధపడలేదు. అది ఇలా జరిగింది. 1916వ సంవత్సరం విజయదశమి నాడు సాయంకాలం గ్రామంలోని వారందరూ సీమోల్లంఘనం అనర్చి తిరిగి వస్తుండగా బాబా హఠాత్తుగా కోపోద్రిక్తులైరి. సీమోల్లంఘనం అనగా గ్రామపు సరిహద్దును దాటుట. బాబా తన తలగుడ్డ, కఫిని, లంగోటి తీసి వారిని చించి ముందున్న దునిలోకి విసిరారు. దీని మూలంగా దుని ఎక్కువగా మండచొచ్చింది. ఆ కాంతిలో బాబా మిక్కిలి ప్రకాశించారు. బాబా అక్కడ దిగంబరులై నిలిచి ఎర్రగా మండుచున్న కళ్ళతో బిగ్గరగా అరిచారు. ఇప్పుడు సరిగ్గా గమనించి నేను హిందువునో మహమ్మదీయునో చెప్పుడు. అచటనున్న ప్రతివాడు గడగడ వణికిపోయాడు. బాబా వద్దకు పోవటానికి ఎవ్వరూ సాహసించలేకపోయారు. కొంతసేపటికి భాగోజీ షిండే అనే కుష్ఠరోగ భక్తుడు ధైర్యంతో దగ్గరకు పోయి లంగోటిని కట్టి ఇలా అన్నారు. బాబా, సీమోల్లంఘన నాడు ఇదంతా ఏంటి? ఈరోజు నా సీమోల్లంఘనము అనుచు బాబా సటకాతో నేలపై కొట్టారు. బాబా రాత్రి 11 గంటల వరకు శాంతించలేదు. ఆ రాత్రి చావడి ఉత్సవం జరుగునో లేదో అని అందరూ సంశయించారు. ఒక గంట తర్వాత బాబా మామూలు స్థితికి వచ్చారు. ఎప్పట్లాగే దుస్తులు వేసుకుని చావడి ఉత్సవానికి తయారయ్యారు. ఈ విధంగా బాబా తాము దసరా నాడు సమాధి చెందుదునని సూచించారు. కానీ అది ఎవరికీ అర్థం కాలేదు. ఈ దిగువ వివరించిన ప్రకారం బాబా మరి యొక్క సూచన కూడా చేశారు. రామచంద్ర తాత్యా కోటే పాటిల్ మరణాన్ని తప్పించుట. ఇది జరిగిన కొంతకాలం పిమ్మట రామచంద్ర పాటిల్ తీవ్రంగా జబ్బుపడ్డాడు. అతను చాలా బాధపడ్డాడు. అన్ని ఔషధాలు ఉపయోగించాడు. కానీ అవి గుణమునివ్వలేదు. నిరాశ చెంది చావుకు సిద్ధంగా ఉన్నాడు. ఒకనాడు నడిరేయి బాబా అతని దిండు వద్ద నిల్చున్నారు. పాటిల్ బాబా పాదాలు పట్టుకొని, నేను నా జీవితంపై ఆశ వదులుకున్నాను. నేను ఎప్పుడు మరణిస్తానో దయచేసి చెప్పండి అన్నాడు. దక్షిణామూర్తి అయిన బాబా, నీవు ఆతురపడవద్దు. నీ చావు చీటీ తీసివేసి తిని త్వరలో బాగుపడుదువు. కానీ తాత్యా కోతే పాటిల్ గురించి సంశయించుచున్నాను. అతడు శక సంవత్సరం 1840 అనగా 1918వ సంవత్సరం విజయదశమి నాడు మరణిస్తాడు. ఇది ఎవ్వరికీ తెలియనీయకు, వానికి కూడా చెప్పవద్దు. చెప్పినచో మిక్కిలి భయపడును అన్నారు. రామచంద్ర దాదా జబ్బు కుదిరింది. కానీ అతడు తాత్యా గురించి సంశయిస్తున్నాడు. ఎందుకంటే బాబా మాటకు తిరుగులేదు కనుక తాత్యా 2 సంవత్సరాల్లో మరణం చెందును అనుకున్నాడు. దీన్ని రహస్యంగా ఉంచాడు. ఎవ్వరికీ తెలియనీయలేదు. కానీ బాలా షింపీకి మాత్రమే చెప్పాడు. రామచంద్ర పాటిల్, బాలా షింపి ఇద్దరు మాత్రమే తాత్యా గురించి భయపడుతుండేవాళ్ళు. రామచంద్ర దాదా త్వరలో పక్క నుండి లేచి నడవసాగాడు. కాలం వేగంగా కదిలిపోయింది. 1918 భాద్రపదం ముగిసింది. ఆశ్వీజ మాసం సమీపించున్నది. బాబా మాట ప్రకారం తాత్యా జబ్బు పడ్డాడు. మంచం పట్టాడు. అందువల్ల బాబా దర్శనంకై రాలేకున్నాడు. బాబా కూడా జ్వరంతో ఉన్నారు. తాత్యాకు బాబా యందు పూర్తి విశ్వాసం ఉంది. బాబా శ్రీహరిని పూర్తిగా నమ్మి ఉన్నారు. దైవమే వారి రక్షకుడు. తాత్యా రోగం అధికమైంది. అతడు కదలలేకపోయాడు. ఎల్లప్పుడూ బాబాని స్మరించుచుండేవాడు. బాబా పరిస్థితి కూడా క్షీణించింది. విజయదశమి సమీపిస్తున్నది. రామచంద్ర, దాదా, బాలా, షింపి తాత్యా గురించి భయపడ్డారు. వారి శరీరాలు వణుకాయి. శరీరం అంతా చెమటలు పట్టాయి. బాబా చెప్పిన ప్రకారం తాత్యా చావు దగ్గరకు వచ్చింది అనుకున్నారు. విజయదశమి వచ్చింది. తాత్యా నాడి బలహీనమైంది. త్వరలో ప్రాణం విడుచునని అనుకున్నారు. ఇంతలో గొప్ప వింత జరిగింది. తాత్యా నిలబడ్డాడు. అతని మరణం తప్పింది. అతనికి బదులుగా బాబా దేహత్యాగము చేశారు. వారిలో వారు మరణం మార్చుకున్నట్లు కనిపించింది. బాబా తన ప్రాణాన్ని తాత్యా కోసము సమర్పించారని జనులు అనుకున్నారు. బాబా ఎందుకు ఇలా చేశారో బాబాకే తెలియను. వారి కృత్యములు అగోచరములు. ఈ విధంగా బాబా తన సమాధిని సూచించారు. తన పేరుకు బదులు తాత్యా పేరు తెలిపారు. ఆ మరుసటి ఉదయం అనగా అక్టోబర్ 16వ తేదీన పండరీపురంలో దాసుగనుకు బాబా స్వప్నాన్ని సాక్షాత్కరించి ఇలా అన్నారు. మసీదు కూలిపోయింది. వర్తకులు నన్ను చికాకు పెట్టారు కనుక ఆ స్థలాన్ని విడిచిపెట్టాను. ఈ సంగతి నీకు తెలియచేయుటకై వచ్చాను. వెంటనే అక్కడకు పొమ్ము. నన్ను చాలినన్ని పుష్పాలచే కప్పుము. షిరిడీ నుంచి వచ్చిన ఉత్తరం వలన కూడా దాసగణుకి సంగతి తెలిసింది. అతడు వెంటనే శిష్యులతో షిరిడీకి చేరాడు. భజన కీర్తన ప్రారంభించాడు. బాబాను సమాధి చేయుటకు ముందు రోజంతా భగవన్నామ స్మరణ చేశాడు. భగవన్నామ స్మరణ చేయుచు ఒక చక్కని పువ్వుల హారాన్ని స్వయంగా గుచ్చి దాన్ని బాబా సమాధిపై వేశాడు. బాబా పేరుతో అన్నదానం చేశాడు. లక్ష్మీబాయి సింధేకు దానము. దసరా లేదా విజయదశమి హిందువులకు గొప్ప శుభ సమయం. ఈ దినమున బాబా సమాధి చెందుటకు నిశ్చయించుకొనుట మిగుల సవ్యముగా ఉంది. కొన్ని దినాల నుండి వారు వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు. లోపల మాత్రం పూర్ణ చైతన్యులుగా ఉన్నారు. చివరి సమయమప్పుడు హఠాత్తుగా ఎవరి సహాయం లేకుండా లేచి కూర్చొని మంచి స్థితిలో ఉన్నట్లు కనిపించారు. అపాయ స్థితి దాటిందని, బాబా కోలుకున్నారని అందరూ అనుకున్నారు. తాము త్వరలో సమాధి చెందిదమని బాబాకి తెలియను. కావున లక్ష్మీబాయి షిందేకు కొంత ద్రవ్యాన్ని దానం చేయ నిశ్చయించుకున్నారు. బాబా సర్వజీవ వ్యాపి. ఈ లక్ష్మి ధనవంతురాలు, సుగుణవతి. రాత్రింబవళ్ళు మసీదులో బాబా సేవ చేసేది. రాత్రి సమయమందు భక్త మహల్సాపతి, తాత్యా, లక్ష్మీబాయి షిండే తప్ప తదితరులు ఎవరు మసీదులో కాలు పెట్టుటకు ఆజ్ఞ లేదు. ఒకనాడు సాయంకాలం బాబా మసీదులో తాత్యాతో కూర్చుని ఉండగా లక్ష్మీబాయి వచ్చి బాబాకు నమస్కరించింది. బాబా ఇలా అన్నారు, ఓ లక్ష్మీ, నాకు చాలా ఆకలి వేయుచున్నది. వెంటనే ఆమె లేచి, కొంచెంసేపు ఆగుము, నేను త్వరలో రొట్టెని తీసుకొని వస్తాను అంది. అనిన ప్రకారం త్వరగా రొట్టె కూర తీసుకొచ్చి బాబా ముందు పెట్టింది. బాబా దాన్ని అందుకుని ఒక కుక్కకు వేశారు. లక్ష్మీబాయి ఇలా అడిగింది, ఇదేమి బాబా, నేను పరుగెత్తుకొని పోయి నా చేతులారా నీ కోసం రొట్టె చేశాను, నీవు దాన్ని కొంచెమైనా తినక కుక్కకు వేసితివి, అనవసరంగా నాకు శ్రమ కలిగించావు. అందుకు బాబా ఇలా సమాధానమిచ్చారు, అనవసరముగా విచారించదు వేళ, కుక్కల ఆకలి తీర్చుట నా ఆకలి తీర్చుట వంటిదే కదా. కుక్కకు కూడా ఆత్మ ఉంది. ప్రాణులు వేరు కావచ్చు, కానీ అందరి ఆకలి ఒకటే. కొందరు మాట్లాడగలరు, కొందరు మూగవాని వలె మాట్లాడలేరు. ఎవరైతే ఆకలితో ఉన్నవారికి భోజనం పెట్టెదరో వారు నాకు అన్నం పెట్టినట్లే. దీన్నే గొప్ప నీతిగా ఎరుగుము. ఇది చాలా చిన్న విషయం, కానీ బాబా దానివల్ల గొప్ప ఆధ్యాత్మిక సత్యాన్ని బోధించి ఇతరులకు ఎట్టి బాధ కలగకుండా నిత్య జీవితంలో దానిని ఆచరణలో పెట్టుట ఏ విధంగా అనో సూచించారు. ఆనాటి నుండి లక్ష్మీబాయి రొట్టె, పాలు భక్తి ప్రేమలతో బాబాకు పెడుతుండేది. బాబా మెచ్చుకొని ఎంతో ప్రేమతో తినేవారు. అంతలో కొంత తాను తిని మిగతా రాధాకృష్ణమాయికి పంపించేవారు. ఆమె బాబా భుక్త శేషమునే ఎల్లప్పుడూ తినుచుండేది. ఈ రొట్టె కథను విజయవంతంగా విషయాంతరంగా భావించరాదు. దీన్ని బట్టి బాబా సర్వజీవుల యందు కలరని తెలుసుకొనగలము. బాబా సర్వవ్యాపి, చావు పుట్టుకలు లేని వారు అమరులు. బాబా లక్ష్మీబాయి సేవలను జ్ఞప్తి యందుంచుకొనిరి. ఆమెను మరచెదరెట్లు? బాబా తన భౌతిక శరీరాన్ని విడిచినప్పుడు తన జేబులో చేయి పెట్టి ఒకసారి 5 రూపాయలు, ఇంకోసారి 4 రూపాయలు, మొత్తం 9 రూపాయలు తీసి లక్ష్మీబాయికి ఇచ్చారు. ఈ సంఖ్య 21వ అధ్యాయంలోని నవవిధ భక్తులను తెలియచేయను. ఇది సీమోల్లంఘన సమయమున ఇచ్చే దక్షిణ అనుకొనవచ్చు. లక్ష్మీబాయి షిండే ధనవంతురాలగుటచే ఆమెకు ధనం అవసరం లేదు కనుక బాబా ఆమెకు ముఖ్యంగా నవవిధ భక్తులను గూర్చి బోధించి ఉండవచ్చును. భాగవతం ఏకాదశ స్కందము దశమాధ్యాయంలో 6వ శ్లోకము పూర్వార్ధమున 5, ఉత్తరార్ధమున 4 విధాల భక్తి చెప్పబడింది. ఈ విధంగా బాబా మొదట 5, తదుపరి 4, మొత్తం 9 రూపాయలు ఇచ్చారు. ఒక 9 కాక 9కి ఎన్నో రెట్ల రూపాయలు లక్ష్మీబాయి చేతి మీదుగా ఖర్చయ్యాయి. కానీ బాబా ఇచ్చిన ఈ 9 రూపాయలు ఆమె ఎప్పటికీ మరువదు. మిక్కిలి జాగరూకత మరియు పూర్ణ చైతన్యము కలిగి ఉండు బాబా అవసాన కాలమందు కూడా తగిన జాగ్రత్త పడ్డారు. తన భక్తులపై గల ప్రేమానురాగాలయందు తగులుకొన్నట్లు వారందరినీ లేచి పొమ్మన్నారు. కాకాసాహెబ్ దీక్షిత్, బాపుసాహెబ్ బూటీ మొదలగు వారు మసీదు నందు ఆందోళనతో బాబాను కనిపెట్టుకుని ఉన్నారు. కానీ బాబా వారిని వాడాకు పోయి భోజనం చేసి రండి అన్నారు. వారు బాబాను విడవలేకున్నారు. బాబా మాటను జవదాటలేరు. మనసునందు ఇష్టం లేకపోయినప్పటికీ పోలేక పోలేక మసీదు విడిచిపోయారు. బాబా స్థితి అపాయకరంగా ఉండెనని వారికి తెలుసు కనుక వారు బాబాను మరువలేకున్నారు. వారు భోజనానికి కూర్చున్నారే కానీ వారి మనస్సు బాబాపై ఉండింది. వారు భోజనం పూర్తి చేయక మునిపే బాబా తమ భౌతిక శరీరాన్ని విడిచినని వార్త వచ్చింది. భోజనాలను విడిచి అందరూ మసీదుకు పరిగెత్తారు. భయ్యాజీ, అప్పా కోతేపై బాబా దేహము ఒరిగి ఉంది. వారు నేలపై కానీ తమ గద్దెపై కానీ పడలేదు. తమ స్థలములో ప్రశాంతంగా కూర్చొని తమ చేత్తో దానం చేస్తూ శరీరం విడిచారు. యోగులు శరీరము ధరించి ఏదో పని మీద భూలోకానికి వస్తారు. అది నెరవేరిన తర్వాత వారెంత నెమ్మదిగానో సులభంగానో అవతరించారో అంత శాంతముగా వెళ్ళిపోతారు. 42వ అధ్యాయము ఇంతటితో సంపూర్ణమైంది.